మనం విద్యార్థుల్ని కోప్పడొచ్చు, కానీ మళ్ళీ వెంటనే వాళ్ళ మీద ప్రేమ చూపించాలి, లేకపోతే అదే వాళ్ళ మనసులో నాటుకుపోతూ ఉంటుంది. అండ్ ఏం చేస్తున్నారంటే వెంటనే రెస్పాండ్ అయిపోతున్నారు పేరెంట్స్. ఓకేనా, కొట్టిందా మేడము అని పిల్లలు ఎదురుగా అనడం వల్ల ఏమవుతుందంటే అక్కడ టీచర్కి ఉండే వాల్యూ తగ్గిపోతుంది వెంటనే. ఓకే, వాళ్ళు మరుసటి రోజు స్కూల్కి వచ్చి వాళ్ళు పెద్ద హీరోలాగా ఫీల్ అయిపోతున్నారు తప్పితే మేడం మాట వినాలా ఇది అది కాన్సెప్ట్ అయితే ఉండట్లేదు. అండ్ మీరు రియాక్ట్ అవ్వండి, అవ్వచ్చు, అందులో తప్పులేదు, కానీ పిల్లలు ఎదురుగా రియాక్ట్ అవ్వకండి. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయవలసి వస్తుంది స్కూల్లో టీచర్స్ కూడా. అండ్ ఒక గురువు గారు ఒక నలుగురు విద్యార్థులను పిలిచారంట. పిలిస్తే నలుగురు విద్యార్థులు కూడా వచ్చారు, నుంచున్నారు. అయితే ఆ గురువు గారు ఏం చేశారంటే నలుగురు విద్యార్థుల చేతుల్లో సమానంగా ఇసుక అనేది పోసారంట. ఇసుక పోసి ఆయన చెప్పారంట, మీరు నా మాట తప్పనిసరిగా వినాలి, మీ నలుగురు చేతిలో కూడా నేను ఇసుక పోసాను కాబట్టి ఒక 5 కిలోమీటర్లు మీరు ఎక్కడా కూడా ఇసుక పంపకుండా నడుస్తూ రండి అని చెప్పేసి చెప్పారంట గురువుగారు. చెప్తే సరే అయితే అని చెప్పేసి మొదలుపెట్టారంట. అయితే ఫస్ట్ విద్యార్థి గురువుగారు చెప్పారు కదా, అమ్మో మనం గురువుగారు మాట తప్పనిసరిగా వినాలి, ఇంత ఇసుక కూడా ఎక్కడా పంపకుండా ప్రాపర్గా వెళ్ళాలి నేను అని చెప్పేసి నడవడం మొదలుపెట్టాడంట. రెండో విద్యార్థి, అయ్యి బాబాయ్ 5 కిలోమీటర్ల ఎంత ఇసుక మోస్తూ వెళ్ళాలా, చేతులు నొప్పి పట్టేస్తాయి కదా అని చెప్పేసి ఆ రెండు చేతులకు మధ్యలో చిన్నగా హోల్ పెట్టుకున్నాడంట. ఇక మూడో విద్యార్థి ఏం చేశాడంటే ఆ మూడో విద్యార్థి రెండు చేతులతో మోయడం ఎందుకులే, ఒక చేతితో మోద్దామని చెప్పేసి ఒక చెయ్యి ఆ జోబులో పెట్టుకుని ఇంకో చెయ్యి హీరోలా వదిలేసి నడవడం మొదలుపెట్టాడంట. అప్పుడు ఇంక లాస్ట్ విద్యార్థి ఉంటాడు కదా, ఆ అబ్బాయి హీరోలా నడుస్తున్నాడు కదా, ఆ అబ్బాయి కన్నా మనం హీరోలా నడవాలని రెండు చేతులు జోబులో పెట్టుకుని నడవడం మొదలుపెట్టాడంట. ఓకేనా? అయితే ఫస్ట్ వీళ్ళు 5 కిలోమీటర్లు నడిచేశారు. గురువుగారి దగ్గరకు వచ్చేసారు. గురువుగారు చూశారు ఫస్ట్ విద్యార్థి. అయితే చూడగానే ఆ ఫస్ట్ విద్యార్థి చేతిలో ఉండేటటువంటి ఇసుకంతా కూడా వజ్రాలుగా మారిపోయిందంట. ఇక రెండో విద్యార్థి కొంచెం కొంచెం వంపుకుంటూ వచ్చాడు కదా, ఆ విద్యార్థి చేతిలో కొంచెం మాత్రమే వజ్రాలు అయినాయి. ఇక మూడో విద్యార్థి ఒక చేతిలోనే అవి మాత్రమే మారాయి. ఇంక లాస్ట్ విద్యార్థి ఏమీ లేదు. అంటే దీన్ని బట్టి ఏమి అర్థమైంది? దీన్ని బట్టి ఏమర్థమైంది ఎవరైనా చెప్పగలరా? దీన్ని బట్టి ఏంటంటే ఎవరైతే గురువు గారి మాట కానీ ఇంటి దగ్గర పేరెంట్స్ మాట కానీ ఎవరైతే వింటారో వాళ్ళ భవిష్యత్తు బంగారు బాటలా మారుతుంది. దానికి ఉదాహరణ ఫస్ట్ విద్యార్థి. కాబట్టి ఇంటి దగ్గర పేరెంట్స్ చెప్పినా, స్కూల్లో టీచర్ చెప్పినా, ఎవరు చెప్పినా వాళ్ళ భవిష్యత్తు మారవాలని. చిన్నప్పుడు చూడండి, మన పేరెంట్స్ మనం చిన్న వయసులో ఉంటాం, మనకు తెలియదు. ఓకే, ఏది మంచి ఏది చెడు అండ్ మనం పాకుతూ ఉంటాం, అప్పుడు తెలియదు. ఓకే, ఆ ఎర్రగా మండేటటువంటి ఆ నిప్పును కూడా ఏమనుకుంటాడంటే ఆడుకునే వస్తువే అనుకుంటాడు ఆ పాకేటటువంటి అబ్బాయి. కానీ పేరెంట్స్ ఏం చేస్తారు, నువ్వు వెళ్ళకరా బాబు, నువ్వు వెళ్తే అది కాలుతుంది, దాన్ని ముట్టుకోకని చెప్పి కాలు పట్టి వెనకలో ఆగుతారు. కానీ ఆ అబ్బాయి ఏం చేస్తాడు, ఆ అబ్బాయి ముందుకు వెళ్ళిపోవడానికే చూస్తాడు, దాన్ని పట్టుకోవడానికే చూస్తాడు. అయినా మనం ప్రయత్నిస్తాం, ప్రయత్నించి ఆ అబ్బాయి ఆ నిప్పుని ముట్టుకోకుండా చూస్తాం. ఓకే, స్కూల్లో మేము కూడా అంతే. ఓకే, వాళ్ళని కొట్టినా తిట్టినా ఏం చేసినా వాళ్ళ భవిష్యత్తు బాగుండాలనే కానీ వాళ్ళ మీద మాకు ప్రత్యేకమైన కక్ష, ద్వేషం, పగ, ప్రతీకారం ఏమి ఉండవు. మా పిల్లలు మాకెంతో, మీ పిల్లలు కూడా మాకు అంతే, మా పిల్లలతోనే సమానం, మా స్కూల్కి వచ్చారు కాబట్టి. ఓకేనా? కాబట్టి ఏవైనా ఇంటి దగ్గర మీరు కంప్లైంట్స్ ఉన్నా మీరు తప్పనిసరిగా మాకు ఫోన్ చేసి కానీ ఏవైనా మాకు చెప్పొచ్చు. అలాగే మనకి పాండవులు కౌరవులు వీళ్ళు తెలుసు. ఓకేనా? పాండవులు కౌరవుల్లో కౌరవులు అజ్ఞాతవాసం అరణ్యవాసం చేశారు. ఎందుకు చేశారు అజ్ఞాతవాసం అరణ్యవాసం? వాళ్ళు జోదంలో ఓడిపోతారు. కౌరవుల మీద, కౌరవులు దొంగ జోద మీద ఆడతారు. దానివల్ల జోదంలో పాండవులు ఓడిపోవడం జరుగుతుంది. దానివల్ల ఒక 12 సంవత్సరాలు అజ్ఞాతవాసం, ఒక 14 సంవత్సరాలు అరణ్యవాసం చేయడం జరుగుతుంది. అయితే అందులో పెద్దవాళ్ళు ఎవరంటే ధర్మరాజు, రెండో అతను భీముడు, మూడో అతను అర్జునుడు, 4, 5 నకులు సహదేవుడు. నకులు సహదేవులు ఒకసారి వనవిహారానికి వెళ్దామని చెప్పి బయలుదేరారంట. వాళ్ళు వనవిహారానికి వెళ్ళారు. వాళ్ళకి అందమైనటువంటి ఒక గుర్రం కనబడిందంట నకులు సహదేవులకి. కనబడితే ఆ గుర్రం చాలా బాగుంది కదా తీసుకుందామని చెప్పి వాళ్ళు ఏం చేస్తారంటే గుర్రం తీసుకుందామని వస్తారు. అయితే ఆ గుర్రం కాపలా కాసేటటువంటి ఒక ఆయన ఉంటారు కదా, ఆయన దీన్ని మీరు తీసుకోవడానికి వీల్లేదని అడ్డగిస్తారంట. అడ్డగిస్తే మీకు ఎంత డబ్బులు కావాలో చెప్పండి, అంతా మేము ఇస్తాము, కానీ మాకు గుర్రాన్ని ఇవ్వండి అని చెప్పి నకులు సహదేవులు అడుగుతారంట. అయితే నాకు డబ్బు అది ఏమీ వద్దు, కానీ నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, వాటికి సమాధానం చెప్పండి, నేను ఈ గుర్రాన్ని మీకు ఇచ్చేస్తానని చెప్పేసి చెప్తారంట వాళ్ళు. సరే అయితే అడగండి అని చెప్పేసి అంటే మీకన్నా పెద్దవాళ్ళు ఇంకా ధర్మరాజు భీముడు ఉన్నారు కదా, వాళ్ళని కూడా పిలవండి అని చెప్పేసి అంటారంట. అంటే సరే అని చెప్పేసి వాళ్ళని కూడా పిలుచుకొస్తారంట. పిలుచుకొస్తే ఫస్ట్ అన్ని ప్రశ్నలు మనకు అవసరం లేదు, అండ్ ఈ మీటింగ్ సరిపోయేటటువంటి ఒక క్వశ్చన్ మాత్రమే. అదేంటంటే ఆ గుర్రం ఇచ్చేటటువంటి ఆ యజమాని ఒకే ఒక క్వశ్చన్ అడిగాడు. ఏంటంటే ఒక పెద్ద సరస్సు ఉంది, ఓకేనా? ఆ సరస్సు చుట్టూ చిన్న చిన్న సరస్సులు చిన్న చిన్నవి ఉన్నాయి. అయితే ఆ పెద్ద సరస్సులో నీరు తెచ్చి పోస్తే చిన్న సరస్సులో సరిపోతున్నాయి అంట. కానీ చిన్న సరస్సుల్లో ఉండేటటువంటి నీరు తెచ్చి పోస్తే పెద్ద సరస్సులో సరిపోవట్లేదంట. ఆన్సర్ ఏంటి ఎవరైనా చెప్పగలరా? పెద్ద సరస్సులో ఉండేటటువంటి నీళ్ళన్నీ తెచ్చి చిన్న సరస్సుల్లో పోస్తే 4-5 ఫుల్ అయిపోతున్నాయి అవి. ఆ చిన్న సరస్సుల్లో ఉండేటటువంటి ఆ వాటర్ తెచ్చి పెద్ద సరస్సులో పోస్తుంటే సరిపోవట్లేదు. ఎందుకు సరిపోవట్లేదు ఎవరైనా చెప్పగలరా?
మేడం సార్స్ ఎవరైనా ఆన్సర్ ఎందుకు సరిపోవట్లేదో చెప్పగలరా? ఎందుకు సరిపోవట్లేదంటే ఆ పెద్ద సరస్సు తల్లిదండ్రుల ప్రేమ, అభిమానం, ఆప్యాయత, అనురాగం, దయ, జాలి అన్నీ ఆ పెద్ద సరస్సు తల్లిదండ్రులు. ఆ చిన్న చిన్న సరస్సులు ఏంటంటే పిల్లలు. అంటే మనం ఎంత ప్రేమ చూపించినా వాళ్ళకి నిండిపోతుంది. ఓకేనా? మన తనివి తీరా చూపిస్తాం వాళ్ళ ప్రేమ. ఆ ప్రేమ ఆ చిన్న చిన్న సరస్సుల్లో సరిపోతుంది. కానీ వాళ్ళు మన మీద అంత ప్రేమ చూపించరు. అందుకే ఆ చిన్న సరస్సుల్లో ఉండేటటువంటి వాటర్ తెచ్చి ఈ పెద్ద దాంట్లో పోస్తే సరిపోవట్లేదు. అంటే కేవలం వాళ్ళ మీద ఎంత ప్రేమ చూపించినా, ఓకేనా, ఎంత దయ చూపించినా తల్లిదండ్రులు చూపించేది ఎవ్వరూ కూడా చూపించలేరు. కాబట్టి తల్లిదండ్రులు ప్రత్యక్ష దైవాలని చెప్తారు. మనకు కనబడదు దేవుడు, ఎక్కడా కనబడ్డు. మనం గుడికి వెళ్తాం, ఓకే, చాలా గుళ్ళు తిరుగుతాం, పూజలు చేస్తాం, చాలా చేస్తాం. ఎవరికైనా దేవుడు కనబడ్డాడా? కనబడలేదు. ఎందుకంటే అది మన నమ్మకం మాత్రమే. దేవుడు ఉన్నాడు అని నమ్మకం, మనకేదో చేస్తాడు, ఎప్పుడో కనబడతాడు, ఎప్పుడో కరుణిస్తాడు, అది నమ్మకం. కానీ కనబడేటటువంటి నిజమైన దేవుళ్ళు ఎవరంటే తల్లిదండ్రులే. నిజంగా వాళ్ళని పూజించాలి. పొద్దున్నే లేచి మేము పిల్లలకు చెప్తూ ఉంటాం తల్లిదండ్రుల పాదాలకు నమస్కారం చేసుకోవాలని. ఓకే, ఎంతవరకు పాటిస్తున్నారో మాకు తెలియదు, కానీ నిజంగా కనబడే దేవుళ్ళు ఎవరంటే తల్లిదండ్రులు మాత్రమే. వాళ్ళు మనం ఎన్ని పూజలు చేసినా చాలా తక్కువ, వాళ్ళ రుణం అనేది మనం తీర్చుకోలేము. కాబట్టి మీరు ఎప్పుడైనా మేము కానీ ఎవరైనా సరే పిల్లల పట్ల ఏమైనా తప్పుగా మాట్లాడుంటే ఏమీ అనుకోకండి. అండ్ మీరు కూడా ఆ పిల్లలకి చెప్పే విధంగానే చెప్పండి. అండ్ గట్టిగా దండించేయడం, గట్టిగా తిట్టడం, మనం గట్టిగా అరచడం వల్ల వాళ్ళు వినరు, ఇంకా మొండిగా అయిపోతారు. వాళ్ళకి ప్రేమగా దగ్గర తీసుకుని చెప్పడం వల్ల బాగా వింటారు. ఓకేనా మేడం? Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా thank you తెలియజేస్తున్నాను. Thank you madam.
అది ఇచ్చాను మేడం. మైక్ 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 క్లిప్ ఈ పక్కన ఉంది. అదే క్లిప్ ఆపోజిట్లో ఉందండి.
ఇదండి.
ప్రెస్ ఈ పక్కన.
నమస్తే అండి పేరెంట్స్ అందరికీ. సో ఎస్టర్డే వచ్చారు, మళ్ళీ ఈరోజు కూడా వచ్చారు, చాలా చాలా సంతోషం. సో స్కూల్ పెట్టిన అప్పటి నుంచి మేము ఇక్కడే వర్క్ చేస్తూ ఉన్నాము. అండ్ మీ స్టూడెంట్స్ కూడా ఎల్కేజీ నుంచి కూడా 10th వరకు చదువుతున్న స్టూడెంట్స్ కూడా ఇక్కడే ఉన్నారు. అండ్ లాస్ట్ టైము 10th class ఒక ఎన్ఆర్ఐ కాలేజ్ వాళ్ళు ఒక టెస్ట్ కండక్ట్ చేస్తే వెళ్ళారండి వాళ్ళు అక్కడికి. సో వాళ్ళ యాజమాన్యము వచ్చి ఒక మాట చెప్పారు మాకు, ఏమన్నారంటే, చాలా స్కూల్ నుంచి పిల్లలందరూ వచ్చారండి, వాళ్ళందరిలో మీ స్కూల్ పిల్లలు ఆనుముత్యాల్లా కనిపించారండి అన్నారు. ఆ ఒక్క మాట చాలండి మాకు. ఎంత మంచి సంస్కారం ఉన్న పిల్లల్ని మీరు మాకు ఇచ్చారో అంతే సంస్కారం మేము కూడా అది నిలబెడుతున్నామని చాలా చాలా గర్వంగా అనిపించింది మాకు. సో కాబట్టి 10th class children అందరికీ, వాళ్ళ పేరెంట్స్ అందరికీ కూడా మా స్కూల్ తరఫున కంగ్రాచులేట్ చేస్తున్నాం. And thank you so much. And remaining parents కూడా ఒకటి ఆలోచించాలి, మనము పిల్లల పట్ల ఎంత జాగ్రత్త తీసుకుంటున్నాము అనేది ఒక్కసారి చూసుకోవాలి. ఇప్పుడున్న సొసైటీలో ఫోన్ వల్ల చాలా చాలా ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. అన్నెసరీ ఎక్కువ చూస్తున్నారు వాళ్ళు. రీసెంట్గానే కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి. స్కూల్లో ఎవరో టీచర్ ఏదో అన్నారంట, సూసైడ్ చేసుకున్నారంట అని పిల్లలే వచ్చి మనకు చెప్తున్నారు. అంటే వాళ్ళు ఎలా కూడా చేయొచ్చా అనే ఒక థాట్లోకి వెళ్ళిపోతున్నారు. సో అలా వెళ్ళకూడదు అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కూర్చోపెట్టి మాట్లాడాలి. అమ్మా ఓకే సూసైడ్ చేసుకున్నారు, ఓపిక ఉండాలి కదా, ఎవరన్నారు? మీ గురువు కదా. గురువు ఒక మాట దేనికోసం అంటారు? మిమ్మల్ని హైట్స్లోకి తీసుకెళ్ళడానికి. మీరు చెప్పాలి. ఇప్పుడున్న పిల్లలకి అస్సలు ఓపిక లేదు, ఏదైనా సరే క్విక్గా డెసిషన్ తీసుకుంటున్నారు. అది మనం చూస్తున్నాం. మనం చిన్నప్పుడు ఎలా పెరిగాము, మన పేరెంట్స్ దగ్గర ఎలా ఉన్నాము అది మనకు తెలుసు. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు అలా లేరు అసలు. అలా అని మరి మనం ఎక్కువగా వాళ్ళని ప్రెస్ చేసినా కూడా అది వాళ్ళు ఎలా తీసుకుంటున్నారంటే, మమ్మల్ని ఎక్కువగా ఇంకా మాకేదో జాబ్ కోసమే చూస్తున్నారు పేరెంట్స్ అన్న ఇదిలోకి వెళ్ళిపోతున్నారు. అలా వద్దు అసలు. మీరు ఏది ఉన్నా సరే మాట్లాడండి ఒకసారి. అండ్ ఈవినింగ్ వచ్చిన తర్వాత కంపల్సరీ స్కూల్లో ఏం జరిగిందో కనుక్కోండి. ఇన్ని సబ్జెక్టులు ఉన్నాయి కదా, 6 సబ్జెక్టులు ఉన్నాయి. ప్రతి సబ్జెక్టు ఈరోజు తెలుగు మేడం గారు ఏం చెప్పారు, ఇంగ్లీష్ మేడం గారు ఏం చెప్పారు, మ్యాథ్స్ ఏం చెప్పారు, ఒక్క హాఫ్ అన్ అవరు మీరు స్టూడెంట్స్ కోసము, అది మీ చిల్డ్రన్ కోసం టైం కంపల్సరీ కేటాయించాలి. దట్టు మన మదర్సే ఎక్కువ చూసుకోవాలి. ఎందుకంటే ఫాదర్స్ మార్నింగ్ వెళ్ళిపోతారు, నైట్ ఎప్పుడో వస్తారు, వాళ్ళకు మాట్లాడే టైం ఉండొచ్చు ఉండకపోవచ్చు. అండ్ ఓపెన్గా తల్లితో మాట్లాడుకున్నంత ఫ్రీగా ఫాదర్తో మాట్లాడలేరు, అది అబ్బాయి అయినా అమ్మాయి అయినా. కాబట్టి ఎక్కువగా టైము స్పెండ్ చేసేది అమ్మతోనే. కాబట్టి మీరు అడగండి. మేబీ కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పలేని సిచ్యువేషన్లో ఉండొచ్చు వాళ్ళు ఈ ఏజ్లో, అంటే హయ్యర్ ఏజ్కి వచ్చేసరికి కొన్ని కొన్ని చెప్పగలుగుతారు, చెప్పలేకపోతారు. బట్ మీరు దగ్గరుండి జాగ్రత్తగా అడిగి తెలుసుకోవాలి. వాళ్ళకి బయట ఏమైనా ప్రాబ్లం ఉందా, స్కూల్లో ఏమైనా ప్రాబ్లం ఉందా, చెప్పలేం ఎక్కడ ఏ ప్రాబ్లం ఉందనేది కంపల్సరీ మీరు తెలుసుకోవాలి. అలాగే వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు అంటే ఇంగ్లీష్ మీడియం స్కూల్లో వేస్తాము, కంపల్సరీ ఇంగ్లీష్ మాట్లాడాలని అంటున్నాం.
వాళ్ళు సరదాగా ఇంట్లో మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటే, ఇంగ్లీష్ ప్లీజ్ మాట్లాడవులే, స్కూల్లో మాట్లాడి, ఇంట్లో ఎందుకు అంటున్నారంట. అంటే వాళ్ళని కొంచెం సరదాగా మీతో కూడా మాట్లాడనివ్వండి, కొన్ని కొత్త కొత్త విషయాలు తెలుస్తూ ఉంటాయి కదండి. సో కంపల్సరీ తెలుగు భాష వదలొద్దు, అది మనది, ఎప్పటికీ మనం వదలం దాన్ని. కానీ ఇంగ్లీష్ నేర్చుకోవాలి. ఎందుకు నేర్చుకోవాలి? రేపు జాబ్ చేయాలంటే కంపల్సరీ ఇంగ్లీష్ వచ్చి ఉండాలి. ఇప్పుడున్న ప్రతి జాబ్ కూడా ఇంగ్లీష్ బేస్డ్.